హలో అండి, welcome to Rayudu food travels. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కొత్తగా ఈ వీడియో చూస్తుండే వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఏ వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు రెసిపీ ఏంటంటే గుమ్మడికాయ అలసందల గొజ్జు. ఇది రాగి సంగటికైనా రైస్కైనా చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ ఫుడ్ అన్నమాట. చాలా రోజుల తర్వాత చేశాను, ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఈ వీడియో చేశాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిండేది పచ్చి గుమ్మడికాయ అన్నమాట. చూడండి, ముందుగా గుమ్మడికాయ తీసుకోవాలి, పచ్చి అలసందలు ఒట్టివైనా తీసుకోవచ్చు. అలసందలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి నేను పచ్చివే తీసుకున్నాను. తర్వాత టమోటా, వంకాయలు, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, చింతపండు గొజ్జు, సాల్ట్ ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గుమ్మడికాయ నీట్గా వాష్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకుంటే ఈజీగా కట్ చేసుకునేకి బాగుంటుంది. వాటి మధ్య నుండి గింజలన్నీ ఇలా నీట్గా తీసేసుకొని చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. గుమ్మడికాయని పాయసం కూడా చేస్తుంటారు, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా కరెక్ట్ సైజు, పర్ఫెక్ట్ సైజు వచ్చిందనమాట. ఇలా కట్ చే ఇలా కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసుకునేసి వాటిని స్టవ్ వెలిగించి ముందుగా గిన్నె పెట్టి గుమ్మడికాయ ముక్కలన్నీ అందులోకి వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఉడికే లోపున మనం గొజ్జుకు అనేది రెడీ చేసుకోవాలి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి అలసందలు ఇలా వాష్ చేసేసుకొని నీట్గా అలసందలు వేసుకోవాలి. తర్వాత టమోటా, వంకాయలు చూసుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే వంకాయల్లో పురుగులు ఉంటాయన్నమాట. ముందుగా చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. కట్ అందుకని నేను కట్ చేసి వేస్తున్నాను, లేదంటే కొందరు వంకాయలు అలానే వేస్తుంటారు బాగా లేతవైతే. నేను కట్ చేసి వేసాను, చూసుకొని పురుగులు ఉంటాయని భయం అయ్యి. చూడండి, ఈ విధంగా కట్ చేశాను. తర్వాత టమోటా అలానే వేసాను. కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి గొజ్జుకి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. నేను రెండున్నర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని రెండు విజిల్ పెట్టుకుంటే పచ్చి గింజలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి రెండు విజిల్ అయితేనే చాలండి. ఈ లోపల మనము గుమ్మడికాయ ఉడికిందో లేదో చూసేద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది. చాలా నున్నగా ఉడికికుండా ఈ మాత్రం ఉడికే వరకు పెట్టేసుకొని వాటి నీళ్ళన్నీ వంచేసుకొని ఒక గిన్నెలోకి ఈ గుమ్మడికాయలు అనేది పక్కకు తీసుకొని ఆర చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా చల్లారనిచ్చి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ లోపల మనము అలసందులు ఉడికినాయో లేదో చూడాలి. చూడండి, ఉడికేసినాయి. ఈ నీళ్ళన్నీ వంచేసుకొని పక్కకు పెట్టుకున్నాను. గుమ్మడికాయ నీళ్ళు అయితే పారేసాను. అలసందుల నీళ్ళతోనే మనం గొజ్జు చేసేది. కావాలంటే కొందరు గుమ్మడికాయ నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు అవి స్వీట్ ఉంటాయి కాబట్టి నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను అలసందుల నీళ్ళతో మాత్రమే గొజ్జు చేస్తున్నాను అనమాట. చూడండి, అదే కుక్కర్లోకి పచ్చిమిరపకాయలు, టమాటకాయలు, పప్పు ఎనిపేది తీసుకొని బాగా ఇలా వెనిపేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, మరి చాలా నున్నగా వస్తుందండి మిక్సీకి వేసుకుంటే. నాకు ఇలా చేసుకోవడమే చాలా ఇష్టం అన్నమాట. పప్పు ఎనిపి దాంతో నేను ఎప్పితేనే గొజ్జు అనేది టేస్ట్ ఉంటుందని నేను ఇలా చేస్తాను. చూడండి, వంకాయలు ఇలా ఎనిపేసుకోవాలి. తర్వాత అలసందలు ఉడికించిన నీళ్ళు ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కావాలంటే తక్కువైనా వేసుకోవచ్చు, వాటరు తగినంత కావాలన్నా వేసుకోవచ్చు అదే నీళ్ళు. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. నేను ఇంకా మనం వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చిగా దంచుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసము ఇందులోకి వేసేసుకోవాలి. సాల్ట్ అనేది అప్పుడే మనం ఉడికినప్పుడే కొద్దిగా ఉడికేటప్పుడే వేసినాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అవి అయింటే వద్దు, నేను నాకు సరిపోయింది కాబట్టి నేనేం వేయలేదు. ఈ అలసందులు ప్లస్ గుమ్మడికాయలు రెండు ఇలా కలిపేసుకుంటాను. సపరేట్ గిన్నెలో ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి తిరుగుబాత్ అనేది వేసుకోవాలన్నమాట. గొజ్జుకి తిరుగుబాతు ప్లస్ గుమ్మడికాయ అలసందులు రెండు దానికి తిరుగుబాతు పెట్టేసుకునేది. ఫస్ట్ మనం గొజ్జుకి తిరుగుబాతు వేసుకుంటాను. కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేయించిన తర్వాత గొజ్జుకు అనేది తిరుగుబాతు వేసేసుకునేది. చూడండి, కొత్తిమీర ఉంటే వేసుకొని, నేను కొత్తిమీర లేకుండా దానికి వేయలేదు. గొజ్జుకి కొత్తిమీర ఉంటేనే చాలా బాగుంటుంది ఇంకా టేస్టు. చూడండి, గొజ్జు అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనము గుమ్మడికాయ అలసందలకి తిరుగుబాతు పెట్టేసుకుందాము. అదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ అనేది ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత గుమ్మడికాయ అలసందలు ఇలా రెండు కలిపినట్టు ఇందులోకి వేసేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పెట్టుకోవాలండి. చూడండి, వీటిని రెండు మిక్స్ చేసేసుకోవాలి.
ఒట్టి తిరుగుబాత వేసుకుంటేనే అంత టేస్ట్ బాగుండదు. దీంట్లోకి సాల్ట్ అయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు కావాలంటే మీకు వేసుకోవచ్చు, నేను సరిపోయింది కాబట్టి నేనేం వేయలేదు. మీరేమైనా చూసి ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడు కూడా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను చట్నీ పొడి చూడండి, మా అమ్మ నేను ఎప్పుడు ఊరికి ఊరికి ఇలా ఒక డబ్బాకి చట్నీ పొడి నాకు కొట్ట చేసి పంపిస్తుంది. ఇక్కడ మళ్ళీ వచ్చి నేను చేసే పని లేకుండా ఒక డబ్బాకి ఎప్పుడు చేసి పంపిస్తుంది అన్నమాట. ఇంకా ఒక నాలుగు స్పూన్లు చట్నీ పొడి ఇందులోకి వేసేస్తే టేస్ట్ ఇంకా సూపర్గా వస్తుందండి. చట్నీ పొడి ఎలా చేయాలో ఎప్పుడన్నా వీడియో చేస్తానండి. ఇంకా అంతే అండి, గుమ్మడికాయ అలసందులు గొజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఒట్టిగా అలసందులు గుమ్మడికాయలు కలిపినట్టువే తినేయచ్చండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.